బాలీవుడ్ దిగ్గజ నటుడు ధర్మేంద్ర ఇక లేరు. ఇవాళ ఆయన మరణించారు. ధర్మేంద్ర చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ధర్మేంద్ర మరణంతో దేశవ్యాప్తంగా విషాదం నెలకొంది. తన అభిమాన నటుడు ఇక లేరని అభిమానులు నమ్మలేకపోతున్నారు. 89 ఏళ్ల ధర్మేంద్ర ఇప్పటికీ నటనలో చురుకుగా ఉన్నారు. పైగా ఆయన చివరి సినిమా వచ్చే నెలలో విడుదల కానుంది కూడా. ఆయన తన కష్టంతో కోట్లాది రూపాయల ఆస్తిని సంపాదించారు. అసలు ధర్మేంద్ర గారి ఆస్తి ఎంత చూద్దాం. ధర్మేంద్ర కష్టపడి కొన్నేళ్ల పాటు సినిమాలు చేశారు. తన ప్రతిభతో పరిశ్రమలో ప్రేక్షకులలో గుర్తింపు పొందారు. ఆయన సినిమాలు బాగా ఆడాయి కూడా. బాలీవుడ్ నివేదికల ప్రకారం ధర్మేంద్ర 450 కోట్ల ఆస్తి ఉంది. ఆయన తన ఫామ్ హౌస్లోనే నివసించేవారు. అక్కడి నుంచి ఫోటోలు, వీడియోలు తరచుగా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉండేవారు కూడా. సరే, ధర్మేంద్ర గారి ఫామ్ హౌస్ ఎక్కడుంది, దాని గురించి చూద్దాం. ధర్మేంద్ర ఫామ్ హౌస్ చాలా అద్భుతంగా ఉందని వీడియోలు చూసిన వాళ్ళు ఎవరైనా చెప్తారు. ఖండాలాలోని లోనావాలాలో 100 ఎకరాల్లో ఆయనకు ఫామ్ హౌస్ విస్తరించి ఉంది. అందులో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అక్కడ ధర్మేంద్ర వ్యవసాయం కూడా చేసేవారు అన్నట్టుగా కొన్ని కథనాలు కూడా మనం రీసెంట్గా చూసాం. దానిని ఆయన అభిమానులకు చూపిస్తూ ఉండేవారు. ధర్మేంద్ర విలాసవంతమైన ఫామ్ హౌస్ విలువ దాదాపు 120 కోట్ల రూపాయలుగా చెప్తూ ఉన్నారు. ధర్మేంద్ర కుమారుడు బాబీ ఒకసారి మాట్లాడుతూ తన తల్లిదండ్రులు ఫామ్ హౌస్లోనే నివసిస్తున్నారని చెప్పారు. ఇంకా బాబీ మాట్లాడుతూ మా నాన్నగారు ఫామ్ హౌస్లో ఒంటరిగా ఉంటారని ప్రజలు అనుకుంటారు, కానీ అది నిజం కాదు. మా అమ్మ ప్రకాష్ కౌర్ కూడా ఆయనతోనే ఉంటారు. వాళ్ళిద్దరూ ఖండాలాలో నివసిస్తుంటారు. అమ్మ నాన్న ఒకరితో ఒకరు ఉన్నారు. అమ్మ నాన్నలకు ఫామ్ హౌస్లోనే ఉండటం ఇష్టం. ఇప్పుడు వాళ్ళు వృద్ధులయ్యారు. వాళ్ళు ఫామ్ హౌస్లో వారు సౌకర్యంగా భావిస్తారు. అక్కడ వాతావరణం, ఆహారం బాగుంటాయని కూడా చెప్పడం జరిగింది.